బట్టలు కొనుస్తున్నానుగా పట్టుకో ఈసారి నేను చూసినప్పుడు ఈ బట్టలను చూడాలి ఆ నీ అల్లుడి మేడ దండే అలా పడుకున్నా నేను ఆశపడ్డ ఉద్యోగం నాకు దొరుకుతుందని నమ్మకంతో పప్పారు కానీ నాకు అమోనవి దొరికింది విదేశాల నుంచి వచ్చే ఎన్నో క్రీడలకు దక్కే గౌరవం మన దక్షిణ భారతదేశ కళైనా అడిమురికి తక్కలేదు ఇకనైనా దక్కాలి అడిమురినే నమ్ముకున్న వారిని మీరే ఆదుకోలు కురుగారు

దానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏమన్నా వీడియోస్ పేపర్స్ ఉంటే రెడీ చేసి తీసుకురండి ఆ తర్వాత గవర్నమెంట్ తో మాట్లాడతాను ప్రభుత్వ అంగీకారం కోసం వాళ్ళు అడిగినవన్నీ చేయాలనుకుందాం అడిమురే కంటూ ఓ ఆటశాలను నిర్మించాం ఈ ఆటశాల నా కళ మాత్రమే కాదండి అడిమురే అనే కళను నేర్చుకుని దానికి ప్రభుత్వం అంగీకారం దొరకలేదని బాధపడే ప్రతి ఒక్కరి కళ ఆస్తిని అంతస్తుని కోల్పోవచ్చు కానీ ఉనికిని కోల్పోకూడదు తెల్లోళ్ళం చూసి ప్యాంటు చొక్కా వేసుకున్నాం అది తప్పు కాదండి కానీ పంచకట్టడం మన సంస్కృతిని మర్చిపోతే ఎలా చెప్పండి నాగరికత అనే పేరుతో మన అలవాట్లని పద్ధతుల్ని మర్చిపోతున్నాం ఇలాగే కొనసాగితే వరి జొన్న రాగి సంగ్రహాలయాల్లో చూసే పరిస్థితి వస్తుంది మనకేది మంచిది అనేది మన మట్టికే తెలుస్తుంది మన మట్టిలో ఉండే సారాన్ని ఎండిపోకుండా కాపాడి తరువాత తరానికి అందించడం మన బాధ్యత కదా లోకానికి పరిచయం చేయడానికి మన పూర్వీకులు కట్టింది కాందలూర్ శాలే కళ గొప్పతనాన్ని చాటడానికి ఈ ఆటశాల ఆటశాలే కోసం మేమందరం సిద్ధమవుతుండగా నేలకంటూ మా ఊరుకు ఐదేళ్ల తర్వాత విదేశీయులతో ఏట్రా అచ్చం తెల్లోళ్ళ మారిపోయా వీళ్ళంతా నీతో వచ్చినొల్లా అవున్రా ఓ సాయం కోరి మన దగ్గరికి వచ్చారు అందుకే తీసుకొచ్చాను సరే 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 తను కాత్రన్ నా వాయిస్ నాస్కరణ అదే ఫోన్ లో చెప్పావగా నా కొడుకు రిచర్డ్ ఆ ఏరా మంచి తెలుగు పేరు పెట్టొచ్చుగా సల్ల ఇది బానే ఉంది రా రా వీడు ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ కాత్రన్ వాల బ్రదర్ రండి రండి కొన్నాల హైదరాబాద్ లో ఉన్నాను సాముయల్ ఫాదర్ వాళ్ళ అబ్బాయి పాస్టర్ చదువుకి ఇటలీ వెళ్ళాడు నేను వాడితో వెళ్ళాను అక్కడే నేర్చుకున్నాను ఐదేళ్ళలో ఇదెళ్ళో నేర్చుకునే దీన్నే కిక్ బాక్సింగ్ అంటారు మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే మీ కుస్తీ లాంటిది వరల్డ్ లోనే ఫేమస్ ఫైట్ ఇందులో నేను చాంపియన్ రా సంతోషంగా ఉందిరా నీలో ఏదో ఒకటి ఉంది అది వదిలేసి ఊరికే అయ్యగారు ఇది చెయ్యి అది చెయ్యని చెప్తే ఎలా వస్తుంది చెప్పు నీతో వచ్చినోళ్ళంతా ఈ కళ తెలిసిన వాళ్ళేనా అవునరా మంచిది మంచిది ఇండియా ఫుల్ గా కిక్ బాక్సింగ్ స్కూల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాను అప్పుడే నువ్వు గుర్తొచ్చావు అడిమురై తెలిసిన నీలాంటి వాళ్ళకి కిక్ బాక్సింగ్ నేర్పిస్తే త్వరగా నేర్చుకుంటారనిపించింది మీలాంటి మాస్టర్స్ తో అకాడమీ ప్రారంభిస్తే కనక వర్షమే ఏమంటావు చెప్తా ఏంట్రా అలా చూస్తున్నావు లోపలికి రా మెల్లికే ముద్ర గుర్తుందా మనకిదే ఫేవరెట్ నా కుదురాకోనట్ వాటర్ వెరీ హాట్ బాడీ కూల్ మన దగ్గర దాదాపు పన్నెండు వందల మంది నేర్చుకుంటున్నారా అయ్యగారికి ఇదే బాగా నచ్చిన చోటు అప్పుడప్పుడు మధ్యాహ్నం ఇక్కడే కొనుక్కు తీస్తారు ఎలా ఉందిరా మన ఆటశాల బండ్లో ఏం మాట్లాడలేదు అన్నావుగా ఇప్పుడు ఏమంటావు నా పని ఇంకా సులభం చేసావు దీనికి చిన్న చిన్న ఆల్టరేషన్ చేస్తే చాలు అక్కడ రింగ్ సెటప్ అక్కడ కిక్ బాక్సింగ్ స్టోర్ రూమ్ ఇక్కడ నా ఆఫీస్ సెటప్ మూడు నెలల్లో ఇండియాకి మెయిన్ అకాడమీ అవుతుంది కోర్టులు సంపాదించచ్చు ఆ తర్వాత నేనే నెంబర్ వన్ నా కింద ఉంటూ నువ్వే మొత్తం చూసుకోవాలి రే ఏంట్రా ఏదైనా మాట్లాడరా ఓ ఫ్రెండ్గా నా ప్రాణం అడిగినా ఇచ్చేవాడినిరా కానీ నువ్వు అడిగేది నా ప్రాణం కన్నా మించి రే సారీరా ఏదో అడగాలనిపించింది అందుకే అడిగాను సరేరా నేను బయలుదేరతాను ఏ మన చోటు ఎక్కడికి పోతావా ఇక్కడికి వచ్చింది కిక్ బాక్సింగ్ కి కావాల్సిన స్టూడెంట్స్ ని సేకరించడానికి అది ఇక్కడ జరిగేలా లేదు చేయి చేయరా నీ మనసుకు తోచింది చెయ్యి నువ్వేం చేయాలనుకున్నా ఇక్కడే ఉండి చెయ్యి నీకు మీ వాళ్ళకి ఏం సాయం కావాలన్నా నేను చేసి పెడతాను ఏమంటావు చూశారుగా ఈ ఈరోజు లోకంలో ఇదనే పెద్ద యాక్షన్ హీరో సినిమాలో ఫైట్స్ ఎలా ఉన్నాయి ఈ ఫైట్ పేరేంటో తెలుసా లోకంలో ఇదే లోకం అంతా ఉంది అనండి కానీ మాత్రం అనకండి చేతికి తొడిగేసుకుని కొట్టేది ఒక కలెనా తీసిపోదు మా అడిమురై పన్నెండేళ్లుగా నేర్చుకుంటూ ఆకులతోనో కరువుతోనో పోరాడుతున్నారే అదా నన్ను చూడండి అయ్యా ఈ ఊరు వదిలి వెళ్లాను ఐదేళ్లలో ఎలా తిరిగొచ్చాను ఇది కేవలం ఫైట్ కాదురా డబ్బు కురిపించే వృక్షం డబ్బుకు తల వంచే వాళ్ళు వీరులు నువ్వు నేర్చుకునేది గొప్ప అయితే ఒకరితో ఒకరు తలపడదామా సవాల్ నేను రెడీ నువ్వు రెడీయా యూజువలీ వి నెవర్ ఫైట్ విత్ అ వాట్ రే రే మన ఒదిని తప్పుగా మాట్లాడుతున్నారా ట్రీమ్ అక్రే ఆఫ్

ముండి చేతులు కదా అందుకే గ్లౌస్ ఇచ్చారు ఎలా ఉంది అర చెయ్యి హతి దీనికి సమాధానం చెప్తుందా మీ బాక్సింగ్ గోడని కొట్టడం కాదురా నిజమైన వీరుడు అయితే నాతో పోటీ పడి నన్ను గెలువ్ ఎక్కడా ఎప్పుడో చెప్పరా నా విజయంద్రున్నా ఇక్కడే రేపే రేపేరు వాడేదో అవుతున్నాడంటే మీరు ఏంటి వాడితో కలిసి రండి రేపు భయమా భయమేరా నన్ను తలుచుకొని కాదు నిన్ను తలుచుకొని ఓడిపోయే కళను నేర్పించలా మా గుర్రం పోటీలో తెలుసుకుందామా మాత్రం అర్థమైంది నేనేం చేసాను మీ విజయంద్ర ಓడిపోతే అడిమురే నేర్చుకునే వాళ్ళంతా నా దగ్గర కిక్ బాక్సింగ్ నేర్చుకోవాలి ఆగండి రా రా నువ్వు ఓడిపోతే నువ్వు నీ తొత్తులు ఈ చిన్న పిల్లడి కాలం మీద పడి క్షమాపణ అడగాలి before he loses he's asking us to fall on his feet yes we will do. Duh.